నమస్తే friends, welcome to my channel. ఈరోజు పిల్లలకు అంగన్వాడీలో ఇచ్చే బాలామృత పౌడర్తో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను బాలామృత పౌడర్ని టూ కప్స్ తీసుకున్నాను. ఇలా టూ కప్స్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోని బెల్లంని హాఫ్ కప్పు తీసుకున్నాను. బాలామృత పౌడర్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి తక్కువ క్వాలిటీతో తీసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి బాలామృత పౌడర్ని వేసుకొని మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కాగానే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అంత పౌడర్ని ప్లేట్లోకి తీసుకొని కడాయి ఇలా బెల్లం వేసుకోవాలి. మనం తురిమి పెట్టుకున్న బెల్లంని వేసుకోవాలి. బెల్లం ఎంత తీసుకున్నామో అంతే వాటర్ పోసుకొని బెల్లం కరిగేంత వరకు వేడి చేయాలి. ఇలా బెల్లం అంతా కరిగి ఇలా అయినప్పుడు బాలామృత పౌడర్ని వేసుకోవాలి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అంతా అడుగంటుతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా అంతా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గర అయ్యేంత వరకు కొంచెం కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇలా కాగానే స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక ఉండలుగా చేసుకుంటూ లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవడమే. చాలా ఈజీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పౌడర్లాగా ఇస్తే తినరు కాబట్టి ఇలా లడ్డూలాగా చేసి పెడితే తింటారు. చూడండి, ఇలా ఒకటొకటి ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలు రోజు ఒకటి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. Thank you for watching.